శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్ సమీపంలో మరోసారి గంజాయి గుప్పుమంది. పోలీసులు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహిస్తుండగా తమిళనాడుకు చెందిన ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా రైల్వే స్టేషన్లో తిరుగుతూ వారిపై నిఘా పెంచారు.
ఓపెన్ చేయడం కావాలి.
వారిని అదుపులోకి తీసుకోవడం అసలు గుట్టు రట్టయింది. పదహారు కిలోల గంజాయితో పాటు ఒక సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి ప్యాకెట్లను ఒడిశా రాష్ట్రం నుంచి తమిళనాడు తరలిస్తున్నట్లు నిందితులు అంగీకరించారని కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు తెలిపారు. ఈ మేరకు నిందితులను మీడియా ముందుంచారు.
కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారైన సూర్యనారాయణ గారు అతనికి వచ్చిన సమాచారం మేరకు ఈరోజు రైల్వే స్టేషన్ రోడ్లో మధ్యాహ్నం రెండున్నర గంటలకి ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వీరు వద్ద నుంచి పదహారు కేజీల పదహారు కేజీల మూడు వందల ఇరవై గ్రాముల గంజాని, అదేవిధంగా ఒక మొబైల్ ఫోన్ని కూడా వశపరచుకోవడం జరిగింది. వీరు ఇద్దరు కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తులు. వీరిద్దరూ కూడా ఏ ఫోర్ అంటే ఇందులో ఏంటంటే ఈ గంజాని అమ్మే వ్యక్తి వారికి మణికంఠ అనే వ్యక్తి ద్వారా భారతి అనే తమిళనాడు ఆయన ఈ గంజాయిని ఏంటంటే కొంటాడు. ఆయన కేజీకి పదిహేను వందల చొప్పున ఇస్తాను, మీరు ఒరిస్సా వెళ్ళి నేను ఒక వ్యక్తి వద్ద మీకు చెప్తాను, ఆయన నెంబర్ ఇస్తాను, మీరు వెళ్ళి ఆయన దగ్గర నుంచి కేజీ పదిహేను వందల రూపాయలు చొప్పున నేను మీకు పేమెంట్ చేస్తాను, మీరు వెళ్ళి గంజాయి తీసుకురమ్మని చెప్పి పంపించడం జరిగింది. అదేవిధంగా మొదటి ఏ వన్ అంటే ముత్తురామను, ఏ టూ అనేది ఇక్కడ మారి ముత్తు, వీళ్ళిద్దరు కూడా ఒకే డిస్ట్రిక్ట్ వారు, ఇద్దరు కూడా టెంకాసి డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తులు వీళ్ళు. వీరిద్దరూ కూడా ఒరిస్సా వచ్చి ఒరిస్సాలోని పిట్టావాస్ పిట్టావాస్ అనే వ్యక్తి వద్ద నుంచి ఏంటంటే గంజాయి తీసుకోవడం జరిగింది. అంటే ఈ గంజాయి ఈయన కలిసిన వ్యక్తి ఈయనే ఈ పదహారు కేజీలు మూడు వందల యాభై గ్రాముల గంజాయిని వీరిద్దరితో తీసుకొని వచ్చి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి అప్పగించిన తర్వాత ఆయన వెనక్కి వెళ్ళిపోతాడు. ఈ క్రమంలోని ఆయన పోలీసులు చూసి ఆయన తప్పించుకోవడం జరిగింది. ఈ ఏమని ముత్తు రామన్ అండ్ మరి ముత్తు ఇద్దరు కూడా పోలీసులకి పట్టుబడ్డారు. ఈ వీళ్ళిద్దరూ కూడా ఏ ఫోర్ వస్తువు పట్టుకుని వెళ్ళిస్తే ఆయన అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లు పెట్టి ఏ ఫోర్ ఆయన కూడా, ఈయన కూడా తమిళనాడే రిసీవర్ అంటారు ఆయన్ని. ఆయన వీళ్ళు పంపించడం ద్వారా ఇక్కడికి వచ్చి పట్టుబడ్డారు. అక్కడ ప్యాకెట్లు ఆయన లాభానికి ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతుంది. అయితే ఈ గంజాయిని ఈ ట్రాన్స్పోర్ట్ నివారించడంలోని మా డిఐజీ గారైన గోపీనాథ్ శెట్టి గారు, మా ఎస్పీ గారైన మహేశ్వర్ రెడ్డి గారు ప్రత్యేకమైన టీమ్స్ని ఏర్పాటు చేయడం, స్పెషల్ టీమ్స్ని కంటిన్యూస్గా అన్ని రైల్వే స్టేషన్స్, బార్డర్ చెక్ పోస్టుల వద్ద కూడా ప్రత్యేక నిఘాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ భాగంగా నిత్యము ఏంటంటే ఏ ఏ ప్రాంతాల్లో ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉన్నాయో అన్ని ప్రాంతాల మీద ప్రత్యేక నిఘా వేయడం, వెహికల్ చెకింగ్ చేయడం, సర్ప్రైజ్ చెకింగ్స్ చేయడము, ఇవన్నీ ఇలాంటివి నిత్యము జరుగుతున్నాయి. అందులో భాగంగా దీంతో పాటు ఈగిల్ టీమ్స్ అనే టీమ్స్ కూడా గంజాయి నివారణలోని ప్రత్యేకమైన శ్రద్ధతో చేస్తున్నాయి. సో ఈ భాగంలో మనము మనం శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుండి ఒరిస్సా నుంచి రావాలంటే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ దాటి కొంత ఎక్కువ ప్రాంతం ఉంది కాబట్టి మన తమిళనాడు కానీ, తెలంగాణ కానీ, అదేవిధంగా కర్ణాటక కానీ వెళ్ళాలంటే మ్యాక్సిమం ట్రైన్ల ద్వారా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ పాయింట్ అన్నిటి మీద కూడా మనం ప్రత్యేక శ్రద్ధ వహించి వాటిని రవాణాని కంట్రోల్ చేయడానికి వీలైనంత వరకు ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాము. ఈ మధ్యన మా డిఐజీ గారు, ఎస్పీ గారు కూడా ట్రైన్స్లో కూడా కంప్లీట్గా ఈ కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో స్పెషల్ టీమ్స్ పంపించి ప్రతి ట్రైన్ కూడా ప్రతి క్షుణ్ణంగా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కంప్లీట్ చేసి ప్రివెంట్ చేయడానికి మంచి స్టెప్స్ తీసుకుని మంచి ఫలితాలు వచ్చి దీనివల్ల మరి మరికొంత ప్రజలు సమాచారం ఇస్తే మరికొంత గంజాయి నివారణ చేయడంలో ఏంటంటే పూర్తిగా పోలీసులు సఫలమవుతారని చెప్పేసి ప్రజలందరూ కూడా పోలీసులు సహకరించాలని, ఈ గంజాయి వంటి మాదక ద్రవ్యాలను ఏంటంటే వినియోగించడం కానీ, అమ్మడం కానీ, పండించడం కానీ ఇవి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వీటికి పది పది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఉంది. అదేవిధంగా వారి యొక్క ఆస్తులు కూడా, కేసులో ఇన్వాల్వ్ అయిన వారి యొక్క ఆస్తులు కూడా ప్రభుత్వం జప్తు చేసుకునే అవకాశం ఉంది. దానికి సీజ్ చేసేసుకుంటే మరి ఆ తర్వాత ప్రాపర్టీస్ వారికి రావు. కాబట్టి అక్రమంగా సంపాదించిన డబ్బుని కూడా ప్రభుత్వం దాన్ని సీజ్ చేసి ప్రభుత్వ పరంగా దాన్ని వశపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి జోలికి ఎవరు, వ్యాపారం జోలికి ఎవరు కూడా తాత్కాలికంగా ఏదో డబ్బు సంపాదించిన దురుద్దేశంతో చేసే పని ఎవరు కూడా జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా తప్పు మార్గం వెళ్ళే వ్యక్తులు వెళ్ళకూడదని చెప్పేసి మా పోలీసు వారి విజ్ఞప్తి.